Hi friends, welcome to my channel. ఈరోజు మనము చేదనేది లేకుండా హెల్దీ అయిన కాకరకాయ కారం పొడి అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కాను నేను పావు కిలో కాకరకాయలను తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇలా చూపించిన విధంగా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. పైన చెక్కేమి తీయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఏమన్నా ముదురు విత్తనాలు ఉంటే తీసేసేయండి, నేత విత్తనాలు ఉంటే ఉంచేసేసుకోండి, ఏం పర్లేదు. ఇప్పుడు ఈ ముక్కల్లోకి కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు అనేది వేసేసుకొని ఈ మిశ్రమం అంతా ముక్కలకు పట్టే విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట సేపు ఉంచండి. ఒక గంట తర్వాత ఇలా చూపించిన విధంగా ఈ ముక్కల్లో నీరు ఇలా పోయే వరకు చేతులతో గట్టిగా ప్రెస్ చేసేస్తూ వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. అలాగే రిమైనింగ్ ముక్కల్ని కూడా ఇదే మాదిరి చేసుకున్న తర్వాత ఈ గిన్నెలో మిగిలిపోయిన నీళ్ళని పారబోసేసి ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఇంకొక గ్లాస్ నీళ్ళని పోసుకొని ఇందాకటి మాదిరిగానే ఈ ముక్కల్లో నీరు ఇలా పోయే వరకు గట్టిగా ప్రెస్ చేసేస్తూ వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇలా చేయటం వల్ల ఈ కాకరకాయ ముక్కల్లో ఉన్న చేదు అనేది తగ్గిపోతుందండి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని మంచి కాగుతున్న నూనెలో వేసేసుకోండి. ఈ ముక్కలన్నింటిని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోండి. ఈ కాకరకాయ ముక్కలు అనేవి ఫ్రై అవుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో కన్వర్ట్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఒకవైపు మంచిగా వేగిపోయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసేసుకుంటూ క్రిస్పీగా వేగే వరకు, అలాగే ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటి వేగిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. అలాగే రిమైనింగ్ కాకరకాయ ముక్కలు కూడా ఇలాగే ఫ్రై చేసేసుకొని వీటిని కూడా వేగిపోయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పులు వేసేసుకోండి. ఇవి కూడా దూరగా వేగిపోయిన తర్వాత వీటిని కూడా తీసేసేసుకోండి ఆయిల్ నుంచి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకొని ఇవి క్రిస్పీగా వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఆయిల్ నుంచి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ మొత్తం తీసేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేగనివ్వండి. ఇవి కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక పది ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని వీటిని కూడా దోరగా ఒక నిమిషం పాటు వేగనివ్వండి. ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసేసుకొని వీటన్నిటిని ఒక్క నిమిషం వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి మనం ఫ్రై చేసుకున్న వాటన్నిటిని బాగా చల్లారనివ్వండి. ఈ కాకరకాయలు అనేవి మనం ఇలా చూపించిన విధంగా క్రిస్పీగా వేగిపోవాలండి. అప్పుడే కాకరకాయలు ఉన్న చేదు అనేది తగ్గుతుంది. అలాగే కాకరకాయ కారం పొడి అనేది ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే ఎండుమిరపకాయలు, చింతపండు మిశ్రమాన్ని వేసేసుకోండి. కొద్దిగా ఉప్పు, ఒక పది వెల్లుల్లిపాయలు వేసేసుకొని వీటి మొత్తాన్ని మెత్తగా కాకుండా ఇలా చూపించిన విధంగా పలుగుగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకొని వీటన్నిటిని మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా పలుకుగానే మిక్సీ పట్టేసేసుకోండి. అంతేనండి, కాకరకాయ కారం పొడి అనేది డైలీ ఒక స్పూన్ తిన్నా హెల్త్కి అనేది చాలా మంచిది. ఇది వేడివేడి అన్నంలోకైనా ఇడ్లీ దోశలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like and subscribe.